ఏ ప్రభుత్వంలో అయినా సరే మంచైనా చెడైనా ఐఏఎస్ అధికారుల ప్రమేయం లేకుండా జరగదు. కొంతమంది ఓవర్ స్మార్ట్ ఐఏఎస్లు అధికారంలో ఉన్న వాళ్లకు ఎక్కడ ఎలా చేస్తే వేల కోట్ల రూపాయలు వచ్చి పడతాయో చెప్తారు. దీంతో అధికారంలో ఉన్న వాళ్ళ గుడ్ లుక్స్లో ఉండటంతో పాటు స్వామి కార్యం స్వకార్యం కూడా జరుపుకోవటానికి వీళ్ళు ఇలాంటి స్కెచ్లు వేస్తుంటారు. కాకపోతే సహజంగా ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఇలాంటి అధికారులు కూడా మారుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక సీనియర్ ఐఏఎస్ వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. జగన్ అధికారంలో ఉన్న, చంద్రబాబు అధికారంలో ఉన్న పవర్ అంతా ఆయన చేతుల్లోనే ఉండటం ఈ చర్చకు కారణమవుతుందనే చెప్పొచ్చు. ఆయనే విద్యుత్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్. ఈయన జగన్ హయాంలో కూడా అత్యంత కీలకమైన విద్యుత్ శాఖలో బాధ్యతలు నిర్వహించారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే కూటమి ప్రభుత్వంలో కూడా విజయానంద్ అదే కీలక స్థానంలో కొనసాగుతుండటం. దీంతో చాలా మందిలో ఈ విజయానంద్ విజయరహస్యం ఏమై ఉంటుందా అన్న చర్చ సాగుతోంది. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విద్యుత్ రంగంపై ఎప్పట్లాగానే శ్వేతపత్రం ప్రకటించారు. జగన్ హయాంలో విద్యుత్ రంగాన్ని అస్తవ్యస్తం చేశారని, ప్రభుత్వ అసమర్థ విధానాల వలన ఈ రంగానికి ఏకంగా 1,29,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని శ్వేతపత్రం విడుదల సందర్భంగా చంద్రబాబు వెల్లడించారు. ఇందులో విద్యుత్ శాఖలో కీలక స్థానంలో ఉన్న సీనియర్ ఐఏఎస్ అధికారి విజయానంద్ పాత్ర ఏమీ లేదా? ఉంటే ఎందుకు చంద్రబాబు నాయుడు ఇంకా ఆయన్ను అదే స్థానంలో కొనసాగిస్తున్నట్లు? జగన్ హయాంలో కొత్తగా అన్ని కలుపుకొని 29,417 మెగావాట్ల పవన విద్యుత్, సోలార్ విద్యుత్, పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులకు అనుమతులు మంజూరు చేశారు. జగన్ హయాంలో కేటాయించిన ఈ ప్రాజెక్టుల పనులు ఇప్పటికీ ప్రారంభం కాలేదని చంద్రబాబు శ్వేతపత్రం విడుదల సందర్భంగా వెల్లడించారు. ఈ ప్రాజెక్టుల కేటాయింపులో ప్రస్తుతం విద్యుత్ శాఖలోనే కొనసాగుతున్న ప్రత్యేక ప్రధాన కార్యదర్శి విజయానంద్ కీలక పాత్ర పోషించినట్లు ఆ శాఖ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. జగన్తో సన్నిహితంగా ఉన్నారనే ప్రచారం ఉన్న అధికారులందరినీ టార్గెట్ చేసిన కూటమి ప్రభుత్వం విజయానంద్పై ప్రత్యేక ప్రేమ చూపించడానికి కారణం ఏమై ఉంటుందా అన్న చర్చ కూడా లేకపోలేదు. మరోవైపు అటు జగన్ దగ్గర ఇటు చంద్రబాబు దగ్గర కూడా తన సీటు కదలకుండా చేసుకోవడంలో విజయానంద్ విజయరహస్యంపై కూడా అధికార వర్గాల్లో రకరకాల చర్చలు ఉన్నాయి. జగన్కి చెప్పిన సక్సెస్ ఫార్ములానే ఇప్పటి కూటమి సర్కారులోని పెద్దలకు కూడా విజయానంద్ చెప్పి ఉండొచ్చని, అందుకే ఆయన ప్లేస్ సేఫ్గా ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అంతేకాదు, ఈ సక్సెస్ ఫార్ములాతోనే వచ్చే నెలలో విజయానంద్ ప్రభుత్వంలో అత్యంత కీలకమైన చీఫ్ సెక్రటరీ బాధ్యతలు కూడా చేపట్టే అవకాశం ఉందనే చర్చలు సాగుతున్నాయి. ఆయన కంటే చాలామంది సీనియర్లు ఉన్నా కూడా తన సక్సెస్ ఫార్ములాతోటి విజయానంద్ సిఎస్ పదవి దక్కించుకునే అవకాశాలు బలంగా ఉన్నాయని చెబుతున్నారు. అధికార టీడీపీలో సైతం ఇదే చర్చ సాగుతోంది. ఇదే కనుక నిజమైతే విజయానంద్ విజయరహస్యం భవిష్యత్తులో కొంతమంది ఐఏఎస్లకు ఒక మార్గం కూడా కావచ్చనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. Please subscribe TGTV.